బోరు మోటార్ పైపు కోసి మోటారును బోర్లో పడేసిన ఘటన జనగామ జిల్లా జఫర్గఢ్ మండలం తమ్మడపల్లి జి గ్రామంలో చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన అన్నపు ఎర్ర సోమయ్య కుమారుడు అన్నపు యాకయ్య తనకు ఉన్న 3 ఎకరాల వ్యవసాయ భూమిలో బావిని ఆధారం చేసుకుని పంట పండించుకుంటూ జీవనం సాగించేవాడు. బావిలో నీళ్లు అడుగంటి పోవడంతో అనేక ఇబ్బందులు పడి అప్పులు తెచ్చుకుని ఈ మధ్య కాలంలో బోరు వేసుకుని వ్యవసాయం చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నాడు. అయితే శుక్రవారం రాత్రి ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు బోరు మోటార్ పైపు కోసి మోటార్ను బోర్లో పడేసి ఆ మోటార్ను తీయకుండా అందులో రాళ్లు చెక్క ముద్దులు వేశారని బాధితుడు యాకయ్య మీడియా ముందు తన ఆవేదన వ్యక్తం చేశాడు. ఈ విషయంపై స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందని, అయినా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశాడు. పోలీసు ఉన్నతాధికారులు ప్రత్యేక శ్రద్ధ చూపి నిందితులను గుర్తించి చట్టపరమైన చర్యలు తీసుకుని తనకు న్యాయం చేయాలని కోరుతున్నాడు.
మోటార్ మీదకే కూర్చుని కట్టెకు దెబ్బలు చూడు. మోటార్ లేవట్టినారా? లేవటే కూర్చుని ఈ రాయి ఈడుండే, ఈ రాయి అటుండే, ఈ రాయి అటుండే, ఈ రాయి ఈడుండే, ఆ రాయి ఈడుండే. రాళ్ళ మీదనే పెట్టిన మోటార్ని బ్యాలెన్స్.
నాలుగు దిక్కులు నాలుగు పెట్టింది బ్యాలెన్స్.
అదే పీకులు పెట్టి అదే కరెంట్ వేరే అదే పీకు పెడితే అయిపోయాయి. ఏమున్నది, వాడే చెప్తాడు 5 నిమిషాలు. ఏమున్నది, ముగ్గురం గట్టిగా ఉన్నాం, పోతాం 6 నెలలు పోతాం, సంవత్సరం పోతాం, అయ్యేది.
వచ్చిండు.
కోసిళ్ళు.
యాక్సిడెంట్ అనుకుని కోసిల్లు, బొక్క తీసిళ్ళు, అంతా ఆడ వేసిళ్ళు.
కోసి ఆగమాగం ఆడి ఆడి
ఈ ఆప చెట్టు ముద్దో ఏమో వేసినట్టున్నారు.
అది అలా యాప
అల్ల ఆప చెట్టు మొద్దు పడ్డది.
అలా ఆప చెట్టు ముద్ద వేసిళ్ళు.
ముద్దేసిళ్ళు. లేదు ఈడ ఎక్కడి నుంచి
లేదురా తోడుక
ఆడెక్కడి
ఎక్కడ తెచ్చిందా బిడ్డ?
తెచ్చేసిల్లా
చెట్టుకొచ్చిండో సార్ తాగినోడు ఏం
అది దింపితే
తోలు చూడు ఇలా పడతాను.
చెట్టుకొచ్చి ఏం చేసిండో వాడు.
50 ఫీట్లే పోతుంది.
తాడైతే
తాడు కట్టి చూసిన ఒక 50 ఫీట్లకు ఎక్కువ పోతలేదు.
తాడు కట్టేసిన
అంతే.
అంతా కోసి
ఆగం ఆగం ఆడి ఆడి చేసి.
వాళ్ళు రాలే ఇంకా. అది పని చేస్తలేదట్రా,
ఆ మాడపల్లి బాగా పని చేస్తుందంటే వాళ్ళు పని చేస్తలేదంట.
పని చేస్తలేదట అది. నీళ్ళు లేక మేము ఇట్లా బోర్ వేసుకుంటే ఈ బోర్ అంతా ఆగం చేసిళ్ళు, ఇట్లా ఆగం చేసిళ్ళు. దీనికి దీని గురించి ఏదన్నా చర్యలు తీసుకోవాలి అని. బోర్ వేసుకుంటే 4 బోర్లు ఎత్తే 4 బోర్లలో ఒక్క బోరు పడితే నాకు ఇట్లా ఆగం చేసిళ్ళు, నన్ను ఇట్లా ఇబ్బంది పెడతారు. నా 2 ఎకరాల పొలం దున్నితే ఈ బావిలో పంపించుకొని పోద్దామంటే ఇట్లా చేసిళ్ళు, కథ చేసిళ్ళు. నాకు నష్టపరిహారం అని చెప్తారో మరి వాళ్ళని శిక్షిస్తారో ఏం చేస్తారో వాళ్ళు పోలీసులు. ఇట్లా బోర్ను ఇట్లా ఊడిపేసిళ్ళు, అంత ఆగం ఆగం చేసిళ్ళు, వాళ్ళు గొడ్లను వదిలిపెట్టిళ్ళు, ఇట్లా కరెంట్ వైర్లు తెచ్చిళ్ళు, ఈ మోటార్ను ఇట్లా చేసిళ్ళు అని పొలం ఎండిపోతుంది, అంత ఆగం చేసి నీళ్ళకి చిక్కులు అవుతుంది. అప్పు తెచ్చుకొని బోర్ వేసుకుంటే ఇట్లా ఆగం చేస్తారని.
ఏం చేసి ఆడేం చేస్తాను చేస్తే పర్యాలు తీసుకుంటారో మరి ఏం చేస్తారో మమ్మల్ని అది చేయండి అని అడుగుతున్నాం మేము. ఎందుకంటే ఆట వేసుకునేటోళ్ళం మేము, మాకు న్యాయం చేయమని అడుగుతాను అంతే, ఏం లేదు. పోలీసు వాళ్ళు చేస్తారో మరి ఎవరు చేస్తారో అడుగుతాను న్యాయం.